రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్యాంశాలు. కళాకారులు సామాజిక చైతన్యానికి పట్టుగొమ్మలన్న కోరుకంటి, కేసీఆర్ ప్రభుత్వానికి ప్రజలే గుణపాఠం చెప్తారన్న సోమారపు, రైల్వే చైర్మన్ను కలిసిన బోర్లకుంట, మెల్లమెల్లగా పెరుగుతూ ఉన్న ఇక్కడి కరోనా కేసులు. వివరాలు. కళాకారులకు కానాచిగా ఉన్న రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో భారతీయ సాంప్రదాయ సాంస్కృతిక కళోత్సవాలను అత్యంత ప్రతిష్టాత్మకంగా ఇక్కడ నిర్వహించడం కోసం విజయమ్మ ఫౌండేషన్ తరఫున తమ వంతు పూర్తి సహకారం అందిస్తామని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్, రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్లు అన్నారు. తారా ఆర్ట్స్ అకాడమీ నిర్వహణలో విజయమ్మ ఫౌండేషన్, రామగుండం కళాకారుల సంక్షేమ సంఘం సౌజన్యంతో ఈ నెల 29, 30 తేదీల్లో నిర్వహించనున్న కళోత్సవాలను పురస్కరించుకొని స్థానిక మేదర్ బస్తీలోని ఓ ఫంక్షన్ హాల్లో ఈరోజు నిర్వహించిన కళా బృందాల ఎంపిక కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. మన భాష మన యాసకు సమున్నత స్థానం కల్పించడం ఆశయమే శ్వాసగా బతికిన కాళోజీ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు Taniparthi Gopalarao, Prabhakar, Dathu Srinivas, Vanga Srinivas Goud, CH Upender, PS Amarender, Ande Sadanandam, Tara arts academy అధ్యక్షుడు సంఖ్య రాజేష్, రామగుండం కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు మ్యాజిక్ రాజా, దామెరి శంకర్, కళాకారులు సల్లం ప్రభు, ఇంజం సాంబశివరావు, సర్వేష్ తదితరులు ఉన్నారు. రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం బీజేపీ నాయకులను పోలీసుల అండతో ఎలాంటి సమాచారం లేకుండా బలవంతంగా నిర్బంధంగా అరెస్ట్ చేస్తూ నియంతృత్వ పోకడను దారితీస్తున్నారని, ప్రభుత్వ తీరు ఇలాగే కొనసాగితే నిలదీయక తప్పదని పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షుడు సోమార సత్యనారాయణ అన్నారు. ఈరోజు శివాజీనగర్లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ నియంతృత్వ పోకడలను దుబ్బాక ఎన్నికలే చెంపపెట్టు అన్నారు. కేసీఆర్ ప్రభుత్వం తమ తీరు మార్చుకోవాలి, లేకుంటే రాబోయే ఎన్నికల్లో ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని ఆయన అన్నారు. ఈ సమావేశంలో రామగుండం నియోజకవర్గంలోని 10 మండల అధ్యక్షులను శాలువాలతో కప్పి పూలమాలలతో ఘనంగా సన్మానం చేశారు. అనంతరం రామగుండం కార్పొరేషన్ ఏరియా బీజేపీ కమిటీకి అధ్యక్షులుగా ఎన్నికైన గుండబోయిన లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి గుర్రం సురేష్, ఉపాధ్యక్షులు జూపుడి అమరేశ్వరరావు, బండి రాము, కార్యదర్శి దేవకర్ణలను కూడా శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ విలేకరుల సమావేశంలో నాయకులు ఖ్యాతం వెంకటరమణ, మండల కిషన్ రెడ్డి, మాడ నారాయణ రెడ్డి, కోమల్ల పురుషోత్తం, మిట్టపల్లి సతీష్, తాటిపర్తి శ్రీధర్రావు, డేవిడ్ రాజు, పెండ్యాల రవికుమార్, దాసరి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
Railway board chairman Vinod Kumar యాదవ్ను ఈరోజు న్యూఢిల్లీలో పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడు డాక్టర్ బోర్లకుంట వెంకటేష్ నేత కలిశారు. రైల్వే బోర్డు ప్రధాన కార్యాలయంలో చైర్మన్ను కలిసి పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని మంచిర్యాల జిల్లాకు సంబంధించిన మంచిర్యాల అండర్ బ్రిడ్జ్, రేచిని ఫ్లైఓవర్ బ్రిడ్జిలను పనులను త్వరగా ప్రారంభించాలని, పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన పెద్దపల్లి, మంతిని, రామగుండం అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు, అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్లు, ప్లాట్ఫార్ముల రెనోవేషన్ మరియు ఇతర తదితర అంశాలపై చర్చించారు. వినతి పత్రం బోర్లకుంట ఇచ్చారు. ఈరోజు ఇక్కడ కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. కొద్ది సంఖ్యలో కేసులు పెరుగుతూ ఉన్నాయి. గోదావరి ప్రభుత్వ ఆసుపత్రిలో 22 మందికి ర్యాపిడ్ పరీక్షలు జరపగా నలుగురికి నిర్ధారణ వచ్చింది. బసంతనగర్ పిఎస్సిలో ఆరుగురికి గాను ఇద్దరికి, పుట్నూరు పిఎస్సిలో 35 మందికి గాను ఇద్దరికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. అంతర్గాం పిఎస్సిలో ఆరుగురికి గాను ఎవరికి కరోనా నిర్ధారణ రాలేదు. అల్లూరు యూపీఎస్సిలో 16 మందికి గాను ముగ్గురికి, జనగామ యూపీఎస్సిలో 8 మందికి గాను ఇద్దరికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సిలో 11 మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణలు రాగా, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో 31 మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం యూపీఎస్సీలో ఆరుగురికి, లక్ష్మీపురం యూపీఎస్సీలో 15 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికి నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు 156 మందికి ఇక్కడ పరీక్షలు చేయగా 15 మందికి కరోనా నిర్ధారణలు వచ్చాయి.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
జీడీకే ఫైవ్ ఇంక్లైన్ ఉపరితల గనికి సంబంధించి జరుగుతున్న పనులను RG1 general manager K Narayana ఈరోజు పర్యవేక్షించారు. జీడీకే ఫైవ్ ఇంక్లైన్ ఉపరితల గనికి సంబంధించిన సివిల్ పనులను, డ్రైనేజ్ పనులను, రోడ్లు మళ్లింపు పనులను, నాలాలు తదితర పనులను ఎంత మేరకు పూర్తి కావచ్చాయో ఆయన ప్రత్యక్షంగా తనిఖీ చేశారు. ఈ పనులను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జీఎంతో పాటు సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి, ఇతర అధికారులు ఉన్నారు. దేశవ్యాప్త సమ్మెతో కేంద్ర ప్రభుత్వం పునాదులు కదులుతాయని ఐఎఫ్టీ అనుబంధ గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం పిలుపునిచ్చింది. ఈరోజు సంఘం ఆధ్వర్యంలో 2A గనిపై గేట్ మీటింగ్ జరిగింది. ఈ గేట్ మీటింగ్లో సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి I Krishna హాజరై మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా అమ్మివేస్తున్నదని, లాభాల్లో నడుస్తున్న బొగ్గు రంగాన్ని కార్పొరేట్ సంస్థలకు అమ్మివేసేందుకు ప్రభుత్వం కుట్ర పన్నుతున్నదని, దీనికి అడ్డుగా పోరాడుతున్న కార్మిక వర్గంపై కక్షగట్టి కార్మిక చట్టాలు సవరించి కార్మికులకు ఉపయోగపడని చట్టాలుగా మారుస్తున్నారని అన్నారు. ఈ చర్యలు నిరసిస్తూ బొగ్గుగని కార్మిక వర్గం ఐక్యంగా నవంబర్ 26న సమ్మెలో కదిలి రావాలని పిలుపునిచ్చారు. ఈ గేట్ మీటింగ్లో సంఘ నాయకులు ఈ నరేష్, తోకల రమేష్, ఎం కొమరయ్య, మల్యాల దుర్గయ్య, ప్రసాద్, సాంబయ్య తదితరులు ఉన్నారు.
రామగుండం కమిషనరేట్ ట్రాఫిక్ పోలీసులకు టోయింగ్ వెహికల్ ఆపరేటింగ్ సిస్టమ్ మీద ఈరోజు శిక్షణ ఇచ్చారు. రామగుండం ట్రాఫిక్ స్టేషన్లో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ జి రమేష్ బాబు మరియు ఎంటీఓ ఆర్ఐ మధుకర్ ఆధ్వర్యంలో టోయింగ్ వెహికల్ ఆపరేటింగ్ సిస్టమ్ మీద హైదరాబాద్ నుండి వచ్చిన టెక్నీషియన్ వినయ్ కుమార్ కూడా ఈ శిక్షణను ఇవ్వడం జరిగింది. టోయింగ్ వెహికల్ మెయింటెనెన్స్ చేసే విధానం, అక్రమంగా పార్కింగ్ చేసిన కార్లు మరియు ద్విచక్ర వాహనాలను జాగ్రత్తగా టోయింగ్ వెహికల్ మీదకి ఎక్కించడం, స్టేషన్ తీసుకువచ్చాక వాహనాలను డ్యామేజ్ కాకుండా కిందికి దించే విధానం గురించి సిబ్బందికి సమగ్రంగా శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణ కార్యక్రమానికి రామగుండం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుండి Bhargav, Lavan, Mancherial traffic police station నుండి constable Syed Mahmood, B Ravi, Peddapalli traffic police station నుండి హెడ్ కానిస్టేబుల్ పరమేశ్వర్తో పాటు ASI Swamy, MT driver Laxman తదితరులు ఉన్నారు. సింగరేణి ఏజీఎంగా పదోన్నతి పొందిన RG1 SO2 GM త్యాగరాజును ఈరోజు మేడిపల్లి ఓసీపీలో అధికారులు ఘనంగా సత్కరించారు. సింగరేణి కార్యనిర్వహణలో త్యాగరాజు అందిస్తున్న సేవలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మేడిపల్లి ఓసీపీ అధికారులు వెంకటేశ్వరరావు, గోవిందరావు, పానగంటి శ్రీనివాస్, అలీ, శ్రీనివాస్, మురళి, కృష్ణ తదితరులు ఉన్నారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలోని కళ్యాణ్ నగర్, లక్ష్మీనగర్ మున్సిపల్ ప్రాంతాల్లో తాగునీరు సరఫరా చేయకపోవడంతో నేటికి 6 రోజులు గడుస్తున్న అధికారులు, పాలకవర్గం ఎలాంటి శ్రద్ధ తీసుకోకపోవడం సిగ్గుచేటని కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన సమితి కన్వీనర్, స్థానిక న్యాయవాది గజ్జెల్లి వెంకటేశ్వర్లు అన్నారు. అధికారులకు ఫోన్ చేస్తే మరమ్మతులు అంటూ తప్పించుకుంటున్నారన్నారు. కుటుంబ అవసరాలకు నీళ్లు ప్రధానం కాబట్టి ఈ ప్రాంతాల్లో వెంటనే ట్రాక్టర్ల ద్వారా మంచినీళ్లు సరఫరా చేయాలని ప్రజల పక్షాన వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
నల్ల బంగారం ఎలుగు సింగారం కలిగిన నేలరా, చేరగా తీరం ఇంటికే దూరం ఎండి తెర పిలిచెరా. తన దారిలో ముళ్ళు ఎన్నెదురవుతున్నా, చీకట్లే చుట్టున్నా, మలుపే లేకున్నా,
నిదురనే విడిచెరా, ప్రతిభనే నమ్మెరా. సయ్యదు సోహెల్ రేయానై మనలోన ఒకటయ్యేరా.
సింగరేణి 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 ముద్దు బిడ్డ, బొంగరంలా గిర్రుమంటూ తిరిగేనంట కింద పడ్డ. సింగరేణి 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 ముద్దు బిడ్డ.
కొసమెరుపు మీకోసం, కథ వేరే ఉంటాది అంటూ తెలుగు ప్రేక్షకుల మనస్సుల్లో విహాంగం చేస్తున్న రియాలిటీ బిగ్ బాస్ షోలో రామగుండం కార్మిక క్షేత్రంలో పుట్టిన, పెరిగిన, చదివిన ఎదిగిన సయ్యద్ సోహెల్ రియాన్ తన ఆటకు రక్తి కట్టిస్తున్నాడు. తన ప్రత్యేకతను చాటుకుంటున్నాడు. నాగార్జున సమంతల కితాబును అందుకున్న సోహెల్ విజయానికి అంచుల్లోకి వచ్చేశాడు. బిగ్ బాస్ ఇంట్లోని కెమెరాలన్నీ సోహెల్ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. మాస్కు లేకుండా కల్మషం లేని మాటలతో ఇంటి సభ్యులతో సోహెల్ ఆడుతున్న తీరు ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంటున్నది. ఇప్పుడు సింగరేణి ముద్దుబిడ్డ సోహెల్ ఎలిమినేషన్ జోన్లో ఉన్నాడు. బిగ్ బాస్ టైటిల్కు చేరువలోకి వచ్చిన సోహెల్ ఇంట్లో కొనసాగాలంటే ప్రజల ఓట్లు కావలసి ఉంది. గతంలో తమ ఓట్లతో సోహెల్ మీద అభిమానం చూపిన సింగరేణి కార్మిక కుటుంబాలన్నీ, కార్మిక క్షేత్ర ప్రజలందరూ సింగరేణి కార్మిక బిడ్డకు ఓటేయాలని సోహెల్ అభిమానులు కోరుతూ ఉన్నారు. చూడాలి మరి సోహెల్ ఎలిమినేషన్ నుంచి బయటపడాలని కోరుకుందాం. ఈ సందర్భంగా బిగ్ బాస్ కంటెస్టెంట్ మన సయ్యద్ సోహెల్ తమ్ముడు సయ్యద్ సబీల్ గాంధీగిరితో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నేను సయ్యద్ సోహెల్ వాళ్ళ బ్రదర్ సయ్యద్ సబీల్. మా అన్నయ్య బిగ్ బాస్లోకి వెళ్ళడం చాలా గర్వంగా ఉంది మాకు. 10 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడు ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఇప్పుడు ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది మా అన్నయ్యకి. ఇప్పుడు మనం అందరం ఒక సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరిని అడుగుతున్నాను నేను మన సింగరేణి తరపున నుంచి అందరినీ మా అన్నయ్యకి ఓట్స్ వేయాలని అనుకుంటున్నాను. గెలిపిద్దాము మా అన్నయ్యని. బిగ్ బాస్ అనేది చాలా పెద్ద మంచి ప్లాట్ఫామ్. దీని తర్వాత మనకు మంచి సక్సెస్ వస్తుందని నేను అనుకుంటున్నాను అన్నయ్యకి. అండ్ మా అన్నయ్య గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా మా అన్నయ్యకి సపోర్ట్ చేయాలి, సింగరేణి ముద్దు బిడ్డ కాబట్టి. Thank you, love you bro.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.